సార్
నమస్కారం. వద్దు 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 వద్దు, మా పని చేద్దాం, నా పని అంట.
నమస్కారం సార్. మాకు చాలా
నమస్కారం అమ్మా.
చాలా
సంతోషంగా ఉంది సార్ ఇంత దగ్గరగా చూసినందుకు.
ఓకే అమ్మా, thank you.
ఆ, చాలా మాధవి సార్.
నీ పేరేంటమ్మా? మాధవి.
మా ఆయన పేరు నరసింహులు సార్. నాకు నలుగురు పిల్లలు సార్. నలుగురు గవర్నమెంట్ స్కూల్లో చదువుతున్నారు.
నీ పేరేంటమ్మా?
Sana sir. Sana sir.
చాలా సార్,
నర్స. నీ పేరు?
Balu sir.
Balu.
Baby sir.
Baby.
Narasamma.
Narasamma.
అందరికన్నా చిన్న సార్, అందరికన్నా రౌడీ అంట సార్.
మిమ్మల్ని చూడడం ఇదే ఫస్ట్ టైం సార్.
First time.
చాలా ఆనందంగా ఉంది.
సార్ పేపర్లో టీవీలో తప్ప చాలా సంతోషం.
అదేమ్మా, Thank you అమ్మా, thank you. చాలా నలుగురు పిల్లల్ని బాగా పెంచుతున్నావమ్మా.
ఆ, పెంచుతున్నా సార్. సార్ అప్పుడైతే ఒక్కరికే పడేది. ఎట్లా ఇంకా మిగతా ముగ్గురు పిల్లలని ఎట్లా నేను చదివించుకోవాలా అని అనే వేదన అయితే నాకు ఉండేది సార్. ఇప్పుడైతే నాకు చాలా సంతోషంగా ఉంది.
మీ ఆయన ఏం చేస్తాడమ్మా?
మామూలు కూలి పని పోతాం సార్, నేను మా ఆయన ఇద్దరు
స్కూల్ పని
ఇద్దరు కూలి పని చేస్తారు.
ఇద్దరు కూలి.
భూమి ఏమైనా ఉందమ్మా?
ఏమీ లేదు సార్. ఇల్లు కానీ సొంత ఇల్లు లేదు సార్, బాడిగింట్లో ఉన్నాము. రెండు రెండు వేలు సార్ బాడిగింట్లో ఉన్నాము.
బాడీ ఇల్లు.
ఆ.
నీ ఈ అబ్బాయికి ఏంటి ఆరోగ్యం ఏంటి?
ఆ, పుట్టడమే అట్లే సార్, చర్మ వ్యాధి అంట సార్. పదమూడు సంవత్సరాలు పండ్లు రాలేదు సార్. ఎండకు తట్టుకోలేడు సార్. ఎనీ టైం నీళ్ళు పోసుకుంటానే ఉంటాడు సార్. చర్మ వ్యాధి అంట.
దానికి ఎక్కడ చూపించారు? రండి,
పుట్టపర్తిలో చూపిస్తున్నాను సార్.
పుట్టపర్తిలో చూపించావు.
పుట్టపర్తిలో చూపిస్తే ఏం కాదమ్మా, అది పుట్టుకతోనే వచ్చింది,
చిన్న ఇట్రా, ఇద్దరు రండి.
చెప్పండి.
ఆ, అది మామూలే, మామూలుగా పిల్లోడు వేడికి తట్టుకోలేడు కాబట్టి ఎనీ టైం నీళ్ళు పోసుకుంటారు అంటే చెమటకాయలు అనేది పుట్టిన లేదంట సార్ ఆ పిల్లోనికి పుట్టుకతోనే ఆ బాబుకి. ఆ, అట్లా హెల్త్ బాగలేదు.
స్కూల్ కూడా బాగుంది సార్. మేడం వాళ్ళు బాగా
ఇప్పుడు మందులు వాడుతున్నారా?
చెప్తున్నారా
ఏ మందులు వాడు
ఎస్ సార్, బాగా చెప్తున్నారు సార్.
మందులు వాడడం లేదు.
సార్ ఉన్నారు.
ఏమి డాక్టర్ ఏమీ లేదు, మేము వాడను లేదు.
అప్పుడు కన్నా ఇప్పుడు బాగుంది సార్. స్కూలు భోజనం బాగుంది సార్.
భోజనం బాగుందా?
Yes sir.
చాలా బాగుంది.
అప్పుడంటే మెత్త మెత్తగా గింజిగా ఉండేది సార్. ఇప్పుడు బాగుంది సార్, పొడి పొడిగా.
ఇప్పుడు బాగుంది భోజనం బాగుందా?
Yes sir.
సన్న బియ్యం పెడుతున్నారా?
Yes sir. Egg రాజా అంతా బాగుంది.
తినడానికి బాగా రుచిగా ఉందా?
Yes sir. రాజాలు అప్పుడు పురుగులు ఉండేది సార్, ఇప్పుడు బాగుంది సార్. ఇప్పుడు బాగుంది.
స్కూల్ కూడా పరిశుభ్రంగా ఉంది, Private school మాదిరిగా ఉంది, కార్పొరేట్ స్కూల్ మాదిరిగా.
Yes sir. Yes sir.
ఎప్పుడు ఇంత శుభ్రంగా ఉంటుందా? బాబు గారు వస్తున్నారు, శుభ్రం చేశారా?
లేదు సార్.
ఎప్పుడు ఎప్పుడు Yes sir.
ఎప్పుడు శుభ్రంగా ఉంటుంది కదా.
మీరంతా రోడ్డు మీద కాగితాలు వేయరా?
అదే
ఆహా,
వేయరా?
ఏం డస్ట్బిన్ వేసేస్తాం సార్.
వేయరా? డస్ట్బిన్లు వేస్తున్నారా?
స్కూల్ అంతా నీట్గా పెట్టుకుంటాం సార్.
నీట్గా పెట్టుకుంటున్నారా?
ఏమైనా ఫంక్షన్ జరిగితే స్కూల్ డెకరేషన్ అట్లా చేస్తాం. అట్లా.
సో మీ మీ నలుగురికి ఒక విషయం చెప్పాలనుకుంటున్నా. తల్లి రుణం తీర్చుకోవాలి కదా,
Yes sir. Yes sir.
ఎట్లా తీర్చుకుందాం?
వీళ్ళు సప్లై
ఓకే అమ్మా. సో అమ్మ కాళ్ళు కడిగి కడిగి రుణం తీర్చుకోవాలి, ఓకేనా?
అమ్మ కాళ్ళు
చలో రా, ఇక్కడ కూర్చుంటావా?
రామ్మా.
నా నువ్వు కూర్చో.
రా. ఉమ్.
రా, తీసుకో, పల్లె తీసుకో.